నమస్తే, welcome to D24news. Kirlampudi మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాటంశెట్టి విశ్వనాథం ఆధ్వర్యంలో సోము వెంకటేశ్వర్లు, బోనాసు సురేష్, సోము నాని, కొండాడ శేఖర్ తదితర 100 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు jyotula నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారందరికీ jyotula నెహ్రూ tdp కండువాలతో స్వాగతం పలికారు. రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి tdp, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, దేశంలో ఏర్పడడానికి కృషి చేయాలని, జ్యోతుల నెహ్రూని ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాష్ట్రంలోని ఒక ఆదర్శ నియోజకవర్గంగా jaggampeta నియోజకవర్గం తీర్చిదిద్దగల శక్తి సామర్థ్యం ఉన్న నాయకుడు jyotula నెహ్రూ అని అన్నారు. nehru మాట్లాడుతూ 5 గంటల పాటు ఇంతమంది నా కోసం ఎదురు చూడటం మీ అందరి ఆత్మాభిమానాలకు కృతజ్ఞతలని, రేపు రాబోయే కాలంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తరువాత సాగునీరు, త్రాగునీరు, విద్యా, వైద్యం, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికి 4 అంశాలు ప్రధాన అంశంగా చేసుకుని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో చదరం చంటిబాబు, సుంకవెల్లి రాజు, పాటంశెట్టి మురళీకృష్ణ, కుంచే తాతాజీ, పాటంశెట్టి రవి, కర్ణాకుల పెద్దకాపు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆదరణతో ప్రేమానురాగాలు ప్రదర్శించి ఈనాడు మీరు ఇచ్చినటువంటి ఈ స్వాగతాన్ని ఎన్ని జన్మలెత్తినా కూడా మర్చిపోలేరు. ఎందుకంటే సుమారు 5 గంటలు నేను వస్తాను అని చెప్పి మీరు వేచి ఉండడం అన్నది నాపై మీరు చూపెట్టినటువంటి ఆదరాభిమానాలు దానికి నిదర్శనం. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి పేర్లు చెప్పదలుచుకోలేదు, అందరూ నాయకులే, అందరూ నాకు కావాల్సిన వాళ్ళే. మరి బూరుగుపూడి గ్రామంలో అత్యధికంగా ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా పార్టీలోకి మనస్ఫూర్తిగా రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు జరిగేటటువంటి ఎన్నికలు చాలా అతి కీలకమైనటువంటి ఎన్నికలు.
ఈ రాష్ట్రాన్ని మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం మీ అందరికీ తెలుసు. ఒక దుర్మార్గపు పాలనలో ఆంధ్ర రాష్ట్రం ఇవాళ అధోగతి పాలైపోయినటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆలోచన చేసుకున్నట్టయితే అన్ని వర్గాలకి కూడా తీవ్రమైనటువంటి నష్టం ఈ పరిపాలన ద్వారా వచ్చినటువంటి పరిస్థితి. ఒక వర్గం అని చెప్పడానికి లేదు. సామాన్య కూలి, వ్యవసాయ కూలీ దగ్గర నుంచి సంపన్నుడైనటువంటి వారి దాకా కూడా, ఒక ఫ్యాక్టరీ యజమాని దాకా కూడా ఇవాళ మరి చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే దాని నుంచి మనం మన రాష్ట్రాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఇవాళ ఒక విజనరీ లీడరు, నిబద్ధత కలిగిన వాడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజా నాయకుడిగా మీరు ఇచ్చేటటువంటి గౌరవం ద్వారా నాకుంది. ఖచ్చితంగా దాన్ని వచ్చే సంవత్సరం 5 సంవత్సరాల లోపల వీటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే రెండోది వైద్య సౌకర్యం. మన అన్ని సామాన్య కుటుంబాలు ఇవాళ పెరిగిపోతున్నటువంటి ధర వనరుల పరిస్థితులను చూసుకున్నట్టయితే, మనకున్నటువంటి ఆదాయ వనరుల పరిస్థితిని చూసుకున్నట్టయితే, మనకు వచ్చేటటువంటి రుగ్మతలను తీర్చుకోవడానికి మరి ఏ రకమైనటువంటి అవకాశం లేనటువంటి, అందుబాటులో రానటువంటి కార్పొరేట్ వైద్యం ఇవాళ ఉన్నాయి. దాన్ని మనం అందిపుచ్చుకోవాలనుకుంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మన ప్రాంతంలో ఒక మల్టీనేషనల్ హాస్పిటల్ నిర్మాణం చేసుకుని ప్రతి సామాన్యుడికి ఉచితంగా వైద్యం ఎంత ఖర్చు అయినా సరే అందించేటటువంటి బాధ్యతను నేను తీసుకోబోతున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అలాగే విద్య గవర్నమెంట్ పరంగా చూసుకున్నట్టయితే డిగ్రీ కాలేజీ ఒక్క జగ్గంపేటలోనే ఉంది మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో. ఈ విద్య అనేది సామాన్యుడికి అందుబాటులోకి తేవాలి. మరి అన్ని సామాన్య కుటుంబాలు మరి ఈ పరిస్థితుల్లో విద్యను మీకు అందుబాటులోకి తేవాలనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదవాలనుకుంటే, ఇంజనీరింగ్ చేయాలనుకుంటే, ఎలిజిబిలిటీ ఉన్నవాడు డాక్టర్ అవ్వాలనుకుంటే, నర్సింగ్ అవ్వాలనుకుంటే, ఇలాగే మరి పాలిటెక్నిక్ చేయాలనుకుంటే, ఐటీఐ చేయాలనుకుంటే, వృత్తి విద్యా నైపుణ్యత కలిగించుకోవాలనుకుంటే ఒక సమిష్టి విద్యా వ్యవస్థను మన ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఇవన్నీ కలిపినటువంటి ఒక విశ్వవిద్యాలయాన్ని తెచ్చి ప్రతి సామాన్యుడికి కూడా విద్యను అందుబాటులోకి తెచ్చేటటువంటి బాధ్యతను నేను రాబోయే 5 సంవత్సరాల కాలంలో తీసుకుంటున్నాను అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అలాగే నిరుద్యోగ సమస్య నిర్మూలన చేసుకోవాలి, మనం ఆదాయ వనరులు పెంపొందించుకోవాలి. ఒక వ్యవసాయం మీద ఆధారపడినట్టయితే జీవించలేనటువంటి పరిస్థితి ఇవాళ. మరి ఇటువంటి పరిస్థితుల్లో పరిశ్రమలు తెచ్చుకోవాలి మనం. మన 4 మండలాల్లోనే 4 పెద్ద పరిశ్రమలు తెచ్చి ఒక్కొక్క పరిశ్రమలోనే కూడా 4,000 నుంచి 5,000 మంది ఉద్యోగాలు కల్పన జరిగే విధంగా ఉండే పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుంది. దాని ద్వారా డైరెక్ట్గా ఇండైరెక్ట్ కూడా ఈ పోరాటానికి సిద్ధమవుతున్నాం. అదే రకంగా పోరాట పటిమతో నీతివంతమైనటువంటి రాజకీయాన్ని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకురావాలి అనేటటువంటి ఆలోచనతో నిత్య పోరాట యోధుడిగా గత 9.5 సంవత్సరాల కాలం నుంచి పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి జతతో కలిపి రేపు ఒక సుస్థిరమైనటువంటి పాలన ఆంధ్ర రాష్ట్రంలో రాబోతుంది మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి. అయితే దాన్ని మన ప్రాంతంలో మనం అభివృద్ధిని సాధించుకోవడానికి, సంక్షేమాన్ని పరిరక్షించుకోవడానికి, మన అవసరాలు తీర్చుకోవడానికి కోసం అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే వేళ నేను ఈ వయసులో కూడా మరి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయదలిచాను. నేను మీ అందరికీ కూడా ఏదో అద్భుత తెచ్చి ఒక్కొక్కరి ఇంట్లోనే బంగారు కాసులు పోతానని చెప్పదలుచుకోలే. నేను చేసేది నాలుగే నాలుగు అంశాలు. ఒకటి, మంది వ్యవసాయక ప్రాంతం కాబట్టి సుస్థిరమైనటువంటి నీటి సమస్యను పరిష్కరించడం.